బాపట్ల జిల్లా పర్చూరులో నూతనంగా ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ప్రారంభించారు. దాతల సహకారంతో 32 సీసీ కెమెరాలను ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. ఇటీవల పర్చూరు వ్యాపార కూడళ్ల వద్ద దుకాణాలు, ఏటీఎంల వద్ద చోరీలు ఎక్కువగా జరుగుతున్న నేపథ్యంలో సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులో లేకపోవడంతో పోలీసులు కేసులు ఛేదించడంలో కొంత ఆలస్యం జరుగుతుంది. నేరస్తులను పసిగట్టే విషయంలో సీసీ కెమెరాలు ఎంతో దోహదపడతాయని, ఇది పోలీసు శాఖకు అత్యవసరమని ఎస్పీ తెలిపారు. సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం వల్ల నేరాలు తగ్గే అవకాశం ఉందని ఆయన తెలిపారు.
ఎక్కడ జరిగినా బయటికి వెళ్ళాలంటే కెమెరాల మీద నుంచే వెళ్ళాలి. కెమెరాలు ఏర్పాటు చేస్తామంటే వాళ్ళందరూ ముందుకు వచ్చి మేము సహకరి వెంకట్రావు కుమారు, చెరుకూరు సర్పంచ్.
సీసీటీవీ కెమెరాస్ మన పోలీస్ పరంగా చాలా చాలా ఇంపార్టెంట్. సో ఎక్కడైతే సీసీ కెమెరాస్ ఉంటాయి, సీసీటీవీ కెమెరాస్ ఉంటే అక్కడ క్రైమ్స్ తక్కువ జరుగుతాయి. చాలా క్రిమినల్స్ ఎక్కడైతే వాళ్ళు వెళ్ళి ఈ నేరాలు చేస్తున్నారో వాళ్ళు ఫస్ట్ వెళ్ళి కూడా అన్ని చోట్ల కెమెరాస్ ఏర్పాటు చేసినాక చాలా వరకు క్రైమ్ రేట్ తగ్గిపోయింది. ఈ దొంగతనాలు, ఈ స్నాచింగ్లు, చిన్న చిన్న ఈ యాక్సిడెంట్స్, తర్వాత హిట్ అండ్ రన్ కేసులు, సో ఈ అన్ని రకాల క్రైమ్ ఈ సీసీటీవీ కెమెరాస్ పెట్టినాక తగ్గుతుంది. సో పర్చూరులో కూడా చాలా టైం నుంచి ఇది రిక్వైర్మెంట్ మనకి ఉంది. సో ఎస్ఐ గారు ఇక్కడ వచ్చినాక ఇనిషియేటివ్ తీసుకొని మీ అందరి సహకారంతో ఈ ఏర్పాటు చేస్తున్నారు. సో చాలా సంతోషంగా ఉంది. సో ఈ ప్రోగ్రామ్ లో సహకరించిన ఈ చాలా మందికి ఈ వాళ్ళు ఆస్తికి దాంట్లో సేఫ్టీ అండ్ సెక్యూరిటీ వస్తుంది. సో రాబోయే రోజుల్లో కూడా పర్చూరు పట్టణం, పర్చూరు గ్రామంలో క్రైమ్ తగ్గుతుందని ఖచ్చితంగా మాకు నమ్మకం ఉంది. So we thank you very much. And తర్వాత ఈ ఇనిషియేటివ్ తీసుకున్న ఎస్ఐ పర్చూరు, అదేవిధంగా సిఐ మాటూర్ అండ్ డిఎస్పి బాపట్ల శ్రీనివాసరావు గారికి కూడా అభినందనం తెలియజేస్తున్నాను.